హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. అయితే మేము సండే ఏం చేసుకున్నామని అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇదైతే చాలా స్పెషల్ అనమాట, చాలా బాగుంటుంది కూడా. ఫస్ట్ అయితే మష్రూమ్ను క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకో. చికెన్ క్లీన్ చేసిన తర్వాత మనము సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్స్ చేసి ఆయిల్లో అయితే పోపు వేసుకోవాలి. చూడొచ్చు మీరు. తర్వాత ఇక్కడ వచ్చేసి మష్రూమ్లో కూడా కొంచెం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి ఇలా కలిపేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగానే కలుపుకోవడం వల్ల మనకు ఎలాంటి చప్పదనం లేకుండా బాగుంటుంది. తర్వాత మనమైతే ఇక్కడ ఆయిల్లో చికెన్ని కొంచెం ఫ్రై చేయాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా. నార్మల్గా చికెన్ కర్రీలో మనం ఎంత ఆయిల్ వేసుకుంటామో అంతే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలన్నమాట. ఇంకా వేరొక పొయ్యి మీద అయితే మనమైతే రైస్ని ఇలా బాయిల్ చేసుకోవాలి. రైస్ ఉడికేలోపు మన చికెన్ కూడా ఇలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా ఇలా బయటకు లీక్ అవుతుంది. ఇలా చికెన్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడైతే నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే మనం అందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది రైసు. ఇంకా టెన్ పర్సెంట్ మాత్రమే ఉడకలేదు, చూస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడైతే మనమైతే ఇక్కడ మసాలాలు చూడండి, మనం బిర్యానీలో వేస్తాం కదా మసాలాలు, అలా అన్నమాట. ఇక్కడైతే నేను ఎక్కువ మసాలాలు తీసుకోలేదు. ధనియా పౌడరు, కొంచెం ఇది అనాసి పువ్వు అంటాం కదా అది, తర్వాత ఇక్కడైతే కొబ్బరి, అలాగే లవంగం రెండు వేయించి మిక్సీ పట్టి పెట్టాను అనమాట. ఇది నేను చికెన్ కర్రీలో కూడా వేస్తూ ఉంటాను. చాలా అంటే చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇంకా ఇవి మొత్తం కలిపి అయితే నేనైతే చికెన్లో యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనమైతే ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే ఫస్ట్ ఒక లేయర్గా వేస్తామన్నమాట. వాటర్ తీసేసి వేయాలి. చూడండి, ఇప్పుడు నేను వేసేటప్పుడు అలాగే ఇట్లా వేసేస్తున్నాను. కొంచెం వాటర్ అయితే ఆ బియ్యంతో పాటు వచ్చేస్తుంది. చూడొచ్చు మీరు. కొంచెం వస్తే పర్వాలేదన్నమాట. మన రైస్ కూడా కొంచెం సాఫ్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా ఫస్ట్ అయితే ఒక లేయర్గా వేసేసుకోవాలి. ఒక లేయర్ని మనం మంచిగా ఇలా అన్ని మూలలు ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే రైస్ మనకు కొంచెం చప్పగా ఉంటుంది కదా, పైన కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. తర్వాత ఇప్పుడైతే మష్రూమ్ ముక్కలు నేను ముందే కలిపి పెట్టాను కదా, అవైతే యాడ్ చేస్తున్నా. చూడండి, రైస్ పైన ఇదొక లేయర్గా వేయాలి.
ఇది ఒక లేయర్ వేసాక మనము రైస్ ఇంకొక లేయర్ వేస్తామన్నమాట. చూడండి, ఈ లేయర్ వేసేటప్పుడు కూడా మనము రైస్లో వాటరు మరీ పూర్తిగా తీసేసిన అవసరం లేకుండా మనం రైస్తో పాటు కొంచెం వాటర్ వస్తుంది కదా, అది అలానే వేసేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి పైన కూడా, నేను స్కిప్ అయింది వీడియో అయితే. తర్వాత పైన కరివేపాకు, పుదీనా, అలాగే కొత్తిమీర ఉంటే వేసుకోండి. తర్వాత పైన కొంచెం ఆయిల్ అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట, మన రైస్ కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి ఇది. లేకపోతే గీ కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం రొట్టె చేస్తాం కదా, ఆ పెంక అయితే పెట్టాలన్నమాట. ఆ పెంక మీద మనం ఇలా రైస్ బౌల్ని పెట్టేసి పైన ఒక బౌల్ని అయితే ఉంచాలి. ఫస్ట్ అయితే మనము పెంక హీట్ అవ్వడానికి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత స్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా పెట్టేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మన రైస్ అయితే రెడీ అయి ఉంటుంది. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం గరిటెను లోపల వరకు పెట్టి ఇలా తీసినప్పుడు ఎలాంటి తడి లేకుండా ఉంటే మన రైస్ రెడీ అయినట్లు. చూడండి, ఎలాంటి తడి అయితే లేదనమాట. ఇక మన బిర్యానీ అయితే రెడీ అయినట్లే అనమాట. కాకపోతే నేనైతే ఇక్కడ ఎక్కువ మసాలాలు యూజ్ చేయలేదు, మాకైతే ఇలానే ఇష్టం. మీకు ఇంకా ఎక్కువ మసాలాలు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారనమాట ప్లేట్లోకి ఎప్పుడు వడ్డిస్తుందో అని. మీరు కూడా చూసేయండి. బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మనకు తినేటప్పుడు మష్రూమ్ ముక్కలు కూడా మధ్యలో తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. మష్రూమ్ కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. ఇలా మష్రూమ్ని మనము వారానికి ఒకసారి తీసుకున్నా చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచే పిల్లలు కూడా ఇలాంటివి మష్రూమ్ లాంటివి అలవాటు చేస్తే పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Thank you for watching.